ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాములు వాళ్ళు అడవిలో ఉన్నప్పుడు శ్రీకృష్ణులు వాళ్ళు అంటారు, అంటే నైట్ పూట కదా, అడవిలో కదా, నేను ఒక మూడు నాలుగు గంటలు పడుకుంటాను, తర్వాత నువ్వు చూసుకుంటూ ప్రొటెక్ట్ చేస్తుండు, తర్వాత నువ్వు మూడు నాలుగు గంటలు పడుకు నేను చూసుకుంటా అని చెప్తాను, బ్యాలెన్స్ చేసుకుంటా. బలరాముడు గారు ఒక ఇంచు రాక్షసుడు కాగానే అయ్యో రాక్షసుడు వచ్చేస్తారా అని కొంచెం కంగారు పడి భయపడతామట. ఆ రాక్షసుడు ఏమవుతాడు, వెంటనే పెరిగిపోతామట. ఇతని భయమే అతని ఆహారం అవుతుందన్నమాట. మూడు ఫీట్లు అయిపోతాడు వెంటనే. వీడు పెరిగాడేంటి, కొడుతుంటాడు గదతోటి, అయినాక పెరుగుతున్నా, అయ్యో బాబు ఏంటి వీళ్ళు ఎంత శక్తి ఉందో అనుకుంటుంటాడు. అనుకోకుండా వాడు ఇంకా పెరిగిపోతాడు. వాడు కొంతసేపటికి అలా బలరాముడు ఎంత భయపడుతుంటే వాడి సైజ్ అంత పెరిగిపోయి తాటి చెట్టు అంత పెద్దగా అయిపోతాడు అనమాట రాక్షసుడు. శ్రీకృష్ణుడు ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటాడు కదా, ఏమైనా కానీ ఏమైనా కానీ ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలానే జరుగుతాయి, ఒక చక్కని చిరునవ్వుతూ ఉంటాడు అనమాట. ఓకే, సదా దివ్య స్వరూపం. అందరు ఎప్పుడు చిరునవ్వులతో ఉన్న వాళ్ళు ఎవరు? దివ్య స్వరూపులు అన్నమాట. ఓకే, అందరికీ కూడా దివ్య స్వరూపం క్లాప్స్.